సిద్ధార్థ జూనియర్ కళాశాల ఇరవై ఐదవ వార్షికోత్సవం సందర్భంగా ఆ కళాశాల ప్రాంగణంలో ఆదివారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఇరవై ఐదు సంవత్సరాల క్రితం పద్మావతీదేవి నడయాడిన నారాయణవనం పరిసర ప్రాంతాల్లో తమ కళాశాల ఏర్పాటు చేశామని తెలిపారు. అప్పటి నుంచి క్రమశిక్షణకు మారుపేరుగా విద్యార్థులకు విద్యతో పాటు విలువలతో కూడా జీవితాన్ని సాగించేందుకు అవసరమైన తర్ఫీదు అందిస్తున్నామని అన్నారు. విద్యను వ్యాపార దృక్పథంతో కాకుండా సమాజ శ్రేయస్సుకు ఉపయోగపడే యువతను తయారు చేసేందుకు నిరంతరం కృషి చేస్తున్నామని అన్నారు. సాంకేతిక విద్యలో వస్తున్న సరికొత్త మార్పులను అందిపుచ్చుకునేలా విద్యార్థులను తీర్చిదిద్దుతున్నామని, ఇందుకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు.
మేము అమ్మవారిని గట్టిగా నమ్ముకొని ఏ ఒక్క పని చేపట్టినా, ఏ ప్రాజెక్ట్ చేపట్టినా, స్టూడెంట్స్కి ఏ రకమైనటువంటి వర్క్షాప్ కానీ, లేకపోతే హ్యాకథాన్ కానీ, లేకపోతే ఇంకోటి ఇంకోటి కానీ, యానివర్సరీ కానీ ఏది స్టార్ట్ చేసినా మేము ముందు అమ్మవారికి ఆ శ్రీనివాసునికి పూజ చేసి తర్వాత మేము హోమం చేసిన తర్వాతనే ప్రారంభిస్తాం. ప్రతిసారి కూడా అదే చేస్తాం, అదే మా ఆచారంగా కూడా పాటిస్తాం. దీనిలో అందరికీ నమ్మకం కలిగి మేము దాన్ని దాన్ని నమ్ముకొని ప్రకృతి సిద్ధంగా పిల్లల్ని ఎలా తయారు చేసుకోవాలి, మామూలు ఎడ్యుకేషన్ నేర్పించడం ఒక ఎత్తు, దీంతోపాటు కుటుంబ వ్యవస్థ, చిన్న పెద్ద గౌరవించడము, తల్లిదండ్రులు అంటే ప్రేమించడం, గౌరవించడం, వాళ్ళ సేవలు చేయడము, అలాగే గురువులంటే ప్రే అభిమానించడము. ఎప్పుడైతే గురువుల్ని అభిమానించి గౌరవిస్తారో వాళ్ళకి నాలెడ్జ్ బుక్స్ ద్వారానే కాదు, ఆ ప్రకృతి ద్వారానే వాళ్ళకి అంత నాలెడ్జి అట్రాక్ట్ అవుతుంది వాళ్ళ మైండ్కి. కారణం, ఎప్పుడైతే ఒక గురువుకి ఏ దేవుడైనా సరే ఒకటి చెప్తాడు, ఎప్పుడైనా అనుగ్రహించేటప్పుడు గురువుని ఆశ్రయించండి, తర్వాత నా దగ్గరికి రండి, లేకపోతే నేను అనుగ్రహం ఇచ్చే ప్రసక్తే లేదంటాడు. మా భారతంలో కానీ రామాయణంలో కానీ. భారతంలో కృష్ణుడు సాందీపుని మహాముని దగ్గర శిష్యరేఖం పొందింది కూడా కారణం అందుకు. ఎందుకంటే నేనే పది మందికి చెప్పాలి, నేనే ప్రజలకు చెప్పాలి, ఈ విశ్వాసాన్ని కల్పించాలి. ఆ గురుత్వం అనేది అంత గొప్పది, గురువు దగ్గర విద్య నేర్చడం అనేది అంత గొప్పది, గురువుని గౌరవించడం అనేది, సేవ చేయడం అనేది అంత అవసరమని శ్రీకృష్ణుడు చెప్పినటువంటి సందేశం ఈరోజు భారతదేశానికి ఆదర్శం. మనకు అదే ఇదిగా నిలబడతా ఉంది. ఈరోజు భారతదేశ సమాజం విశ్వగురువుగా తయారవడానికి కానీ ఒకప్పుడు, మళ్ళీ రేపు తయారవడానికి కానీ అదే మనకి ఆ సంస్కృతి సాంప్రదాయాలే మనం నిలబడతాయి. ఎప్పుడైనా ఎంత సాంకేతికత పెరిగినా, ఎంత టెక్నాలజీ పెరిగినా మళ్ళీ ప్రకృతి సిద్ధంగా మన కుటుంబాలన్నీ వ్యవస్థలు నిలబడతాయి. తల్లిదండ్రులు గౌరవించే రోజు వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా చిన్న పెద్ద అనే గౌరవించి, ఈ రోజుల్లో ఈ టెక్నాలజీ వైపు వెళ్ళిపోయి చిన్న పెద్ద అంటే గౌరవం లేదు, నీకేం తెలుసు నాకు అన్నీ తెలుసు అన్నట్టుగా ప్రవర్తిస్తుంటారు. చాలా చోట్ల చూస్తూ ఉంటాం. అలాంటిది కాకుండా మన విద్యార్థులకి కనీసం పది మందిని, వంద మందిని, వెయ్యి మందిని మనం మార్చగలిగితే అన్ని కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి. ఖచ్చితంగా వాళ్ళ చూసి ఇంకో పది మంది నేర్చుకుంటారండి. దీనిలో చేసుకుంటూ వెళ్తున్నాం. దాని తగ్గట్టుగానే మాకు విద్యార్థులు కూడా సహకరిస్తున్నారు. వారి తల్లిదండ్రులు కూడా విశ్వాసంతో మేము చెప్పిన దాన్ని పాటిస్తూ వాళ్ళు కూడా అద్భుతమైనటువంటి విధంగా వాళ్ళ పిల్లల్ని తీర్చిదిద్ది ఈరోజు సిద్ధార్థ విద్యా సంస్థల్ని ఇంత స్థాయికి తీసుకుని వచ్చినటువంటి ఘనత అటు తల్లిదండ్రులది, అటు విద్యా ఫ్యాకల్టీ మెంబర్స్ అయిన ఉపాధ్యాయులది, అలాగే విద్యార్థులు కూడా క్రమశిక్షణతో నడపడం. లేకపోతే ఈరోజు సిల్వర్ జూబిలీ పన్నెండు రోజులు నడపడం ఆషామాషి కాదు. పన్నెండు రోజులు ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా డిసిప్లిన్గా అత్యంత క్రమశిక్షణతో ఇన్ని కార్యక్రమాలు చే చేసుకునేటట్టుగా చేయగలిగినాము అంటే ఖచ్చితంగా అది విద్యార్థుల యొక్క సహకారం, వారి గొప్పతనం. అలాగే మాకు ఫ్యాకల్టీ మెంబర్స్ కూడా అంకితమైన భావంతో పనిచేస్తున్నారు. ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ మామూలుగా క్రియేట్ చేసేదానికైనా, ఏఐసిటి రూల్స్ కావాల్సిన దానికైనా, అలాగే జేఎన్టీ యూనివర్సిటీకి కావాల్సిన దానికన్నా ఎక్కువగా మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని క్రియేట్ చేసాం. ఎక్కువగా ఉంది, ల్యాబ్స్ ఎక్కువ పెట్టాము. అలాగే వాళ్ళ సపోర్టింగ్గా ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉన్నప్పుడు అప్పుడు కానీ ఇప్పుడు కానీ దాదాపు పదివేల ఆరు వందల మంది బయట వాళ్ళకి మేము ట్రైనింగ్ ఇచ్చినాం. గురుకులాలకు కానీ ప్రభుత్వ పాఠశాలల్లో ఉండే వాళ్ళకి కానీ ట్రైనింగ్ ఇచ్చినాం సీమెన్స్ ద్వారా. సో ఆ ట్రైనింగ్ ఇచ్చింది ఇచ్చినటువంటి ఘనత మన కాలేజీకి దక్కింది. ఈ స్టేట్లో సెకండ్ వచ్చినాం మేము, దానిలో అంతమందికి ఇచ్చినాం. అలాగే ఆ ల్యాబ్స్ అన్నీ ఎస్టాబ్లిష్ చేయడము, ఈరోజు చదువుకుంటే సరిపోదు, ఒక ఎంటర్ప్రెన్యూర్గా మారాలి అనుకున్న వాళ్ళ కోసం ఇంక్యుబేషన్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. ఆ ఇంక్యుబేషన్ సెంటర్ ద్వారా మళ్ళీ ఆ త్రిబుల్ ఎస్ ఇచ్చింది. త్రిబుల్ ఎస్ అంటే సీడ్ సపోర్ట్ సిస్టమ్ అని. ఎవరైనా ఒక స్టార్టప్ స్టార్ట్ చేస్తే, స్టూడెంట్ వ్యాపారం స్టార్ట్ చేస్తే వాళ్ళకి మనం ప్లేస్తో పాటు వాటర్ కానీ పవర్ కానీ ఫ్రీగా ఇస్తూ, అలాగే వాళ్ళకి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కావాలంటే త్రీ పర్సెంట్ ఇంట్రెస్ట్కి ఇమ్మని చెప్పి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఇంక్యుబేషన్లో ఇచ్చింది. అలాగే ఇన్స్టాల్మెంట్స్ కూడా ఫ్రీ ఇన్స్టాల్మెంట్స్ వాళ్ళకి కంఫర్టబుల్గా బిజినెస్లో రిటర్న్స్ వచ్చేదాన్ని బట్టి చేయమని చెప్పి మనకి ఇచ్చింది. అది కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాం స్టూడెంట్స్కి. ఇప్పుడు అది అయిపోయిన తర్వాత మళ్ళీ పది కోట్లు పది కోట్లు శాంక్షన్ చేస్తూనే ఉంటుంది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. పిల్లలు ఎంతమంది ఉపయోగించుకుంటే అంతమందికి అది అద్భుతంగా పనిచేస్తుందని చెప్పి భావించే మనం దాన్ని సాధించడం జరిగింది. ఈరోజు విద్యార్థులందరూ హ్యాపీగా ఉన్నారు. చాలా స్టార్టప్స్ మన కాలేజీలో స్టార్ట్ చేసినారు, ఇంకా చేస్తారు. ఇంకా బల్క్గా రాబోయే రోజుల్లో అయితే ఇరవై స్టార్టప్లు ముప్పై స్టార్టప్లు సంవత్సరానికి తయారు చేసే విధంగా మేము తయారు చేస్తున్నాం. అలాగే రీసెర్చ్ మీద ఫోకస్డ్గా ఐదేళ్ళుగా చేస్తున్నాము. ఈరోజు ఐడియా ల్యాబ్స్ కూడా పెడుతున్నాము. దానిలో సిఎన్సి కటింగ్ దగ్గర నుంచి త్రీ డీ ప్రింటింగ్ దగ్గర నుంచి అన్ని టెక్నాలజీస్లో ట్రైనింగ్ ఇస్తున్నాం స్టూడెంట్స్కి. అది సిలబస్లో లేదు, అయినా మేము ఇస్తున్నాం. కారణం, రేపు ఏ ఉద్యోగం ఉన్నా లేకపోయినా ఆ స్టూడెంట్స్ ఆ వ్యాపారాన్ని స్టార్ట్ చేసి వాళ్ళు అద్భుతంగా రాణిస్తారనే ఉద్దేశంతో మనం ఇవన్నీ కూడా ఫెసిలిటేట్ చేస్తున్నాం. మీరు ఒకసారి అంతా క్యాంపస్ విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది ఎన్ని ల్యాబొరేటరీస్ ఉన్నాయి, ఎన్ని ప్రాక్టికల్గా జరుగుతున్నాయి, రేపు ఎన్ని కన్సల్టెన్సీగా కాలేజీలో ఉండగలదు అనేది కూడా మీరు చూడొచ్చు. అలాగే మేము ఈ మధ్యనే త్రీ డీ కన్స్ట్రక్షన్ మిషన్కి కూడా ఇనిషియేట్ చేసాం. మేము తెచ్చుకోవాలి ఒకటి స్టూడెంట్స్కి, అది సివిల్ స్టూడెంట్స్కి కూడా నేర్పించాలని చెప్పి ఉద్దేశంతో అవి కూడా ఇనిషియేట్ చేసాం. సో ఈ జర్నీలో అందరూ సహకరించారు. మీరు కూడా ప్రెస్ వాళ్ళందరూ ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ప్రెస్ మీడియా సోదరులందరూ మన డిజిటల్ వాళ్ళు కానీ, ఇటు పత్రికా సోదరులు కానీ అందరూ కూడా కోఆపరేటివ్గా మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూనే ఉన్నారు. మీ అందరి బలంతో ఆ విద్యార్థుల్ని ఇంకా హైట్స్కి తీసుకెళ్లేటట్టుగా మేము పనిచేస్తామని చెప్పి అంకితమైన భావంతో వర్క్ చేస్తున్నామని మేము నిర్ణయించడం జరిగింది.